అందరికీ నమస్కారం, మెగా న్యూస్ కు స్వాగతం.
అన్న కెమెరా వెనకెట్టన్నా.
రండి. ముందు రండి సార్, లోపల. వెరీ గుడ్, చాలా బాగుంది. తక్కువ టైంలోనే బాగా చేశారు.
స్టూడియో స్టూడియో
స్టూడియో ఎస్ సార్, చాలా తక్కువ టైంలో పది రోజులు పన్నెండు రోజుల్లోనే చేశారు.
సీతారామరాజు గారు,
సీతారామరాజు
సీతారామరాజు గారు,
వచ్చారు వచ్చారు.
లోపల రమ్మని సార్.
రండి లోపల.
ఉండాలా మీరు? అదే మీరు ఎక్కడ ఉంటే ఎలాగండి?
అన్న ఎవరికైనా కెమెరా.
పట్టుకోండి.
సార్ ఒకసారి ఒకసారి ఇక్కడ చూడండి సార్. సార్ లోగో కొంచెం డౌన్ సార్, కొంచెం down sir. Right sir, thank you. Suresh గారు స్మైల్.
మొట్టమొదట నేను టీవీ ఛానల్ ఎలా ఉంటుందని పరిచయం చేసిన వ్యక్తి సురేష్. నాకు అసలు అది గురించి తెలియదు నాకు. ఏదో టీవీలో చూసుకోవడం చెప్పడం, ఎందుకంటే దూరదర్శన్ ఒకటే ఉండేది, దాని మీద కార్యక్రమాలు చూడడం తప్ప మాకేం తెలియదు. నన్ను సురేష్ ఐదారు సార్లు నన్ను ఇంటర్వ్యూ చేశాడు. ఏదో రోడ్డు మీద గొడవలని అవని ఇవని ఇవని.
ఈ సుమన్ టీవీ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి భీమవరం వాకర్స్ అసోసియేషన్ తరఫున విచ్చేసిన బొండేటి రాంబాబు గారు, అలాగే భట్టిప్రోలు శ్రీనివాస్ గారు, ఇంకా మిత్రులు చాలామంది, అంటే కొంతమంది పేర్లు నాకు తెలియవు, వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. వారు ఎందుకంటే ఇప్పుడు వ్యాపార రీత్యా ఇప్పుడు షాపులు తీసుకోవాలి కాబట్టి ఎక్కువసేపు మనతో సమయం గడపలేరన్న ఉద్దేశంతో వారిని స్టేజ్ మీదకి ఆహ్వానించలేదు. మాట్లాడు వారిని ముందుగా కొంచెం మాట్లాడవలసిందిగా రెండు నిమిషాలు కూర్చోండి సార్ ప్లీజ్.
మరి ఇది వాళ్ళ కట్ల మీద సాము, అంటే ఇవాళ ఛానల్ కానీ పత్రికలు కానీ కట్ల మీద సాము లాంటిది. దీన్ని మరి దాన్ని అధిగమించి వస్తున్నాడు సురేష్. ఇవాళ సుమన్ టీవీ కాదు, ఇది కూడా అనేక ఛానల్స్ అతను పనిచేయడం జరిగింది. ఇవాళ వీసీఎన్ ఛానల్ కూడా మొట్టమొదట మన సురేష్ దాంట్లో ఉండేవారండి. అంచేత బాగా ఎక్స్పీరియన్స్. ఇవాళ మన ఊళ్ళో అందరూ పాత్రికేయులు, తర్వాత మన సురేష్ లాంటి వాళ్ళందరూ కూడా అంత సీనియర్స్, అందరూ సీనియర్సే, అందరూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళే. అందువల్ల ఈ ఛానల్ సంపూర్ణమైన అద్భుతమైనటువంటి రీతిలో ప్రగతి సాధిస్తుందని చెప్పేసి కోరుకుంటూ జై హింద్.
చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే సుమన్ టీవీ అశేష ప్రేక్షకాదరణ పొందినటువంటి యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ యొక్క బ్రాంచ్ భీమవరంలో ప్రారంభించుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే భీమవరంలో జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా ఇక్కడ అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు, అనేకమైన కార్యక్రమాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా సుమన్ టీవీ ద్వారా అనేక కోట్లాది మందికి చేరుకోవడానికి మంచి అవకాశం కూడా కల్పించారు. ఈనాటి కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదే వేదిక మీద ఉన్నటువంటి అనేటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సుమన్ టీవీ అంటే ఒక ప్రభంజనం. సుమన్ టీవీ అంటే ఒక ఆప్యాయత అనురాగాలతో ప్రేక్షకుల్ని నిత్యం ఆకట్టుకునేటటువంటి ఛానల్ ఇది. ఎనిమిది కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉండి నిత్యం రోజు కూడా నాలుగు కోట్ల మంది ప్రేక్షకులు దీన్ని వీక్షించడం చాలా ఒక మామూలు విషయం కాదు, సాధారణ విషయం కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళినటువంటి యాజమాన్యం వారికి, అంతేకాకుండా ఎంతో మందికి ఉపాధి, అంటే అందులో ఉద్యోగస్తులుగా అందరూ కూడా కుటుంబాలను ఆదుకుంటూ వారందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్న యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కూడా ప్రతినిత్యం ఎన్నో కార్యక్రమాలు ఇందులో వైద్యం సంబంధించింది కానివ్వండి, సమాజంలో జరిగే మంచి మంచి కార్యక్రమాలు, అంతేకాకుండా ప్రత్యేకంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ సుమన్ టీవీతో మాకున్న అనుబంధం ఏంటంటే, రాత్రి పడుకునే ముందు రావి రమ్మ గారి యొక్క స్టోరీస్ ఉంటాయి. మా ఇళ్ళ రోజు అది పెట్టుకుని పడుకుంటూ ఉంటాం ఇంట. అంటే ఆవిడ అంత బాగా చెప్తూ ఉంటాం. అది వింటా కూడా వాయిస్ కూడా చాలా బాగుంటుంది, ఆ స్టోరీస్ కూడా అంత అద్భుతంగా ఉంటాయి. రోజు ఆవిడ ప్రతిరోజు కూడా పడుకునే ముందు అది సెల్లో పెట్టుకుని అది ఎంత పడుకుంటుంది ఆవిడ. అంటే అంత ప్రేక్షకులు అంత ఇదిగా అంత ఆప్యాయంగా ఆకట్టుకున్న ఛానల్ కాబట్టి ఇంకా ముందు ముందు రోజుల్లో ఈ సుమన్ టీవీ మరింత ప్రేక్షకాదరణ పొంది మరింత అభివృద్ధి చెంది అనేక అన్ని ప్రాంతాల్లో కూడా ఈ బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలని చెప్పి వారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.